సింగరేణిలో కార్మికులను వేధింపులకు గురిచేస్తే సహించేది లేదని, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడే అధికారులను కార్మికులే తరిమికొట్టే పరిస్థితి వస్తుందని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం హెచ్చరించారు. గురువారం జీడీకే 1 సిఎస్పిలో జరిగినటువంటి ఏఐటీయూసీ గేట్ మీటింగ్లో వారు మాట్లాడుతూ, 1 సిఎస్పిలో అధికారులు కొంతమంది కార్మికులను, సూపర్వైజర్లను ఇన్ఫార్మర్లుగా వాడుకుంటూ కార్మికులను మానసిక వేధింపులకు గురిచేస్తుండటంపై మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణిలో ప్రైవేటు సంస్థలాగా కార్మికులను వేధింపులకు గురిచేస్తే సహించేది లేదని హెచ్చరించారు. కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న అధికారులపై యాజమాన్యం తగు చర్యలను తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల కార్మికులే వారిని తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. సంస్థలో కార్మికులకు అన్యాయం జరిగితే ఏఐటీయూసీ చూస్తూ ఊరుకోదని, వారికి అండగా ఉంటుందని చెప్పుకొచ్చారు.
సింగరేణిలో జరుగుతున్నటువంటి సమస్యలపైన కార్మికులకు వివరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. దాని సందర్భంలోనే కార్మికులు మాకు వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద చెప్పడం జరిగింది. కార్మికులకు కూడా మేము చెప్పినాం, పని చేయాలి, కొట్లాడాలి అని చెప్పి. కానీ మేము పని చేస్తున్నా కానీ ఒక రకంగా వన్ సైడ్గా ఇక్కడ నడుస్తుంది. ఆ వ్యవస్థ ఇన్ఫార్మర్ వ్యవస్థ నడుస్తుంది. ఆ ఇన్ఫార్మర్ వ్యవస్థకు మనం గండి కొట్టకపోతే కష్టమవుతుందన్న ఉద్దేశంతో మేము కూడా స్పందించడం జరిగింది. హెచ్ఓడి గారు లేరు కాబట్టి ఈ సింగరేణి సంస్థలో మాకు తెలుసు, సమస్యలు తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుంది RG1లో అని కూడా తెలుసు. ఎప్పుడు స్పందించాలో అప్పుడు స్పందిస్తాం. కానీ సింగరేణి కార్మికులకు సంక్షేమం కానీ, కార్మికులకు సేఫ్టీ విషయంలో కానీ, కార్మికులకు రావాల్సిన హక్కులపైన లేకపోతే సమస్యలపైన మాట్లాడాలి తప్ప కానీ కార్మికులే ఒక యూనియన్కి చెందిన నాయకులే ఇంకో కార్మికుల మీద ఇది ఇన్ఫార్మర్గా చేయడం విడ్డూరంగా ఉన్నది. ఇప్పుడే చూస్తున్నాం. కానీ అది కార్మికులు ఈరోజు చూశారు. కార్మికులు తిరగబడితే ఏమైనా అవుతుంది, అప్పుడు మీకు పనిష్మెంట్ అవుతుంది. చరిత్ర కూడా చెప్తాంది. ఇట్లనే ఇన్ఫర్మేషన్ చేసినోనికి ఏం చేసిరు, జేసు చేసిరు, తుయ్యలే కానీ వనికలైనా కానీ ఎక్కడ కానీ మొత్తం తరిమిరు కార్మికుల దాంట్లో అబాస్పాలు కావద్దు. కాబట్టి అక్కడ దాకా రాకుండా చూడాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కానీ ఎవరైతే ఆ చెడు ఆలోచన ఉన్న వారికి కూడా మేము చెప్తాను, మనసు మార్చుకోండి, కలిసి పనిచేద్దాం, ఈ సమస్యను కాపాడదాం, కార్మికులకు రక్షణ ఉందాం. కాబట్టి ఇలాంటి తప్పుడు ఆలోచన చేసి ఏదో చేస్తే ఏదో అయిపోతుంది. కాబట్టి ఇప్పటికీ మేము ఏఐటీసీగా ఒక వారిని విమర్శించడం కాదు, విమర్శ మార్చుకో, మంచి చేసి మంచి విమర్శ చేయండి, లేకపోతే పనిష్మెంట్ కార్మికులు చేస్తారు. కార్మికులు తిరుగుబాటు ఈరోజు చూశారు కదా. కాబట్టి ఆ తిరుగుబాటు రాకముందే ఈ సింగరేణిలో ఎవడైతే ఇన్ఫర్మేషన్, ఎవడైతే ఈ లాలుచి పనులకు లాలుచి వ్యవహార బంద్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతాం.
ఉన్నటువంటి సమస్యల పైన నేను డివిజన్కు సంబంధించినవి కానీ మన కొత్తగూడెం ఏరియా స్ట్రక్చర్ సమావేశాలకు సంబంధించిన కానీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా సమస్యలు పేరుకపోయినాయి. ఇంకనన్నా మారుతారు మారుతారు. అదర్స్ యూనియన్ నాయకులు కానీ మా యూనియన్ నాయకులు కానీ కార్మికుల లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ అధికారుల దగ్గర ఉన్నటువంటి కానీ సూపర్వైజర్ల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు, దాని గురించే మాట్లాడుతాను. మొన్న మట్ట మల్లయ్యేనా, మట్ట మల్లయ్య ఫస్ట్ షిఫ్ట్, ఆయన అన్నం తినడానికి కిందికి వచ్చిండు. కాళ్ళెక్కల ముఖం కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత ఆయన ఆఫీసర్, మరి ఆయనే ఏం ఆఫీసరు ఎట్లా ఆఫీసరో నాకైతే తెలియదు, కానీ ఈయన కాళ్ళు కడుక్కుంటే ఆ చెమట ఆ నీళ్ళని చూసి ఈయన మందు తాగిండు, అరే పిలువరా అని హాస్పిటల్ ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆయన హుటాహుటిన సింగరేణి హాస్పిటల్ పంపిండు. సింగరేణి హాస్పిటల్ పంపితే ఏమైంది? కానీ 0.006 ఉన్నది, అంటే మొత్తమే ఆయన మందు తాగలేదు. మరి ఆయన తాగిండని పంపినాం. బిడ్డ మరి నువ్వు ఆఫీసర్గా నువ్వు తాగలేదని గ్యారెంటీ ఉందా? నీ దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయా? ఇక్కడ ప్రతి ఒక్కరు చెక్ చేస్తానవా? నీ ఆఫీసర్గా నువ్వు చెక్ చేసుకుంటానవా? నువ్వు ఆఫీసర్గా కళ్ళు తాగవని ఏమన్నా ఉన్నదా? మీరు తాగరా? ఈ రకంగా ఇబ్బంది. ఆఫీసర్ రావాలి ఇప్పటికీ ఇక్కడికి, క్షమాపణ చెప్పాలి, సిఎస్పి స్టార్ట్ కావాలి. ఇక ఇంకో విషయం, సూపర్వైజర్ ఉండగా ఇంకో సూపర్వైజర్ ఎందుకండి? గుడాచాల పెట్టుకున్నావా లేక ఇన్ఫార్మర్లో పెట్టుకున్నావా? మాస్టర్ ఇచ్చి ఫ్రీగా తిప్పుతానమాట. నీ తాతదా సిఎస్పి సింగరేణి? నీ జాగిరా? ఫ్రీ మాస్టర్ ఇచ్చి నీకు ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నావట. వాళ్ళ డ్యూటీ ఎక్కడా? వాళ్ళ డ్యూటీ అవర్స్ ఎక్కడా? నువ్వు చెప్పేది ఎక్కడా? ఇంకో విషయం, ఎవరో ఫోటోలు తీస్తాడట.
ఫోటోలు తీస్తాడా కార్మికుడు పనిచేసే కాడ? ఎవడాడు ఫోటోలు తీసేది? ఎవడాడు? బయటోడా? మాస్టర్ వడ్డోడా? మాస్టర్ పడనోడా? నీ సొంతింటోడా? ఎవడాడు ఫోటోలు తీస్తాడు? ఇంకోడు.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు సయ్యద్ సోహెల్, ఎస్ వెంకటరెడ్డి, బండి మల్లేష్, ఎంఏ గౌస్, సమ్మయ్య, జానిమియా, రాజేశ్వరరావు, సుభాష్, బాబులాల్ తదితరులు పాల్గొన్నారు.